Kaju Edutainment YouTube ఛానల్కు మీకందరికీ స్వాగతం. ఈ ఛానల్లో విద్యా వినోదాలకు సంబంధించిన వీడియోలను పొందవచ్చు. కాజు ఎడ్యుటైన్మెంట్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ సందేహాలను, అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
షార్ట్ వీడియో చూసి లాంగ్ వీడియోకి వచ్చినందుకు చాలా thanks అండి. So first of all welcome to Kaju Edutainment. చెప్పా కదండి రాయలసీమలో చీనీపళ్ళ తోటకైతే వెళ్తున్నామని చెప్పి. అదిగో మా సార్ అనమాట, మా అత్తయ్య గారు. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో చాలామంది అడిగారండి, మీకు అమ్మా నాన్న ఉన్నారా, అసలు ఫ్యామిలీ ఉందా, లేదంటే మీరు అనాథలా అని అడిగారు. లేదండి, మా సార్కి ఫ్యామిలీ ఉంది, నాకు ఫ్యామిలీ ఉంది. ఇక్కడ చూడండి అత్తయ్య మావయ్య అనమాట. సార్ చూడండి ఎవరి హెల్ప్ లేకుండానే ట్రాక్టర్ ఎంత బాగా ఎక్కుతున్నారో. ఇంతమంది బైక్లో సరిపోమని చెప్పి మావయ్య గారు అయితే ట్రాక్టర్ తీశారనమాట. సో మా చీనీపళ్ళ తోటికి ప్రయాణం అయితే సాగుతుంది. అక్కడ ఎనుములు ఉన్నాయి చూశారు. ఎనుములు అంటే గేదెలండి, ఇటు సైడ్ ఎనుములు అంటారనమాట, లేదంటే జీవాలు అంటారు. ఆల్రెడీ ఇది చూపించాను కదా మీకు, గంగమ్మ తల్లి చెట్టు అని చెప్పేసి. సో జర్నీ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదివరకు అయితే ఎద్దుల బండిలో చక్కగా పొలానికి వెళ్ళే వాళ్ళం, కానీ ఇప్పుడేమంటే ట్రెండ్ మారింది కాబట్టి ట్రాక్టర్లో వెళ్తున్నాం అనమాట. చూడండి అటుపక్క ఇటుపక్క ఇది అరటి చెట్టు కంప్లీట్ అయిపోయినట్టుంది. ఇంకా వెళ్తూ ఉన్నాము, కొంచెం దూరం వెళ్ళాలండి. చూడండి ఆ పొలానికైతే ఇప్పుడిప్పుడు చిన్న చిన్న మొక్కలు వేశారనమాట, స్టార్టింగ్ స్టేజ్ అనుకుంటా. చూడండి పొలాలు అయితే కొద్ది కొద్దిగా స్టార్ట్ అయ్యాయి. చూడండి చిన్ని పళ్ళ తోటలు భలే బుజ్జు బుజ్జిగా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ అక్కడక్కడ వాటర్ కనిపిస్తుంటే వీళ్ళు పెద్ద పెద్ద నదుల్లాగా ఫీల్ అయిపోయి అమ్మ గోదావరి అదిగో అని పిలుస్తున్నారు పిల్లలు. ఇక్కడ చెట్లు అయితే చూడండి అన్నీ ఎండిపోయాయి అనమాట. ఆహా, అక్కడ చూడండి జంతువులు అవి ఏమీ రాకుండా కొంచెం ముళ్ళ కంపలు అనేవి ప్రొటెక్షన్ కింద వేశారనమాట. అది మా సార్ వాళ్ళ అబ్బ అంటే తాతయ్య గారి సమాధి అనమాట. ఇంకా కొంచెం అయితే మా పొలం వచ్చేస్తుందండి. యాక్చువల్గా అయితే ఈ లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలన్నమాట మేము, కానీ అత్తయ్య కత్తి ఏదో మర్చిపోయారని చెప్పి ఇంకా రైట్ సైడ్కి ఆగామన్నమాట. అత్తయ్య కత్తి తీసుకొని అయితే వచ్చేస్తున్నారు.
మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ చూడండి, రాళ్లతో ఒక గోడ లాంటిది అమర్చారు కదా, అంటే ఒక పొలానికి ఇంకొకరి పొలానికి మధ్య వాలన్నమాట. అది చూడండి, అదే మొక్కజొన్న తోట అన్నమాట. అదే ఇది మా పొలం పక్కనే, కాకపోతే దూరంగా ఉండటం వల్ల మీకు అలా కనిపిస్తుంది. సో ఫైనల్గా అయితే చీనీ పళ్ళ తోటకి వచ్చేసామన్నమాట. చాలా ఎండగా ఉందని చెప్పేసి మావయ్య గారు ట్రాక్టర్ని తీసుకెళ్ళి ఒక పెద్ద వేప చెట్టు కింద పెట్టారనమాట. ఆ చెట్టు కింద అయితే అబ్బా భలే చల్లగా ఉందనుకోండి ఆ ఎండకి. అందుకేనండి ప్రతి ఇంటికి ఒక మొక్కను నాటాలని చెప్తూ ఉంటారు. సో ఈ వాటర్ నుంచే మావయ్య వాళ్ళు పొలానికి వాటర్ పెడతారనమాట. చూడండి, చిన్న చిన్న చేపలు అనేవి అందులో ఉన్నాయి. వాటిని చూసి పిల్లలు దగ్గరకంటే వెళ్తుంటే మావయ్య అరిచారు. అందులో పడితే దేనికి జాంకులకి ఆడికి పోతుంటారు అన్నారనమాట. జాంకులు అంటే ప్రతిసారికి అక్కడికే వెళ్తున్నారు ఏంటని అర్థం అన్నమాట. కానీ ఇక్కడ రైతులకి చాలా కష్టం అండి, ఎందుకంటే వర్షాలు అనేవి ఎక్కువ పడవు. ఫైనల్గా వచ్చేసాం చూడండి చీనీ పళ్ళ తోట. ఏమంటే గాలికి చీనీకాయలు ఎక్కువ పడిపోయాయి అనమాట. సో ఇప్పుడు అర్థమైందండి, చీనీ పళ్ళు అంటే బత్తాయి కాయలండి. చీనీ పళ్ళు అంటే రాయలసీమలో బత్తాయి కాయలని చీనీ పళ్ళు అంటారనమాట. సో గాలికి అన్నీ పడిపోయాయి, మావి అయితే తీస్తున్నారనమాట. ఈ రైతులకి ఏంటంటే చూడండి ఫ్రూట్ ఎంత బాగుందో. పంట బాగా ఉన్నప్పుడేమో రేటు ఉండదు, రేటు ఉన్నప్పుడేమో కాయలన్నీ ఇలా గాలికి పడిపోతూ ఉంటాయండి. ఒక్కొక్కసారి లక్షల్లో కూడా నష్టం వస్తూ ఉంటుంది. కానీ రైతు ఏమంటే భరించక తప్పదు కదండి, ఎందుకంటే వాళ్ళకి వ్యవసాయం తప్ప ఇంకా రెండో పని తెలియదు. అందుకోసం ఇంక దాని మీద డిపెండ్ అయ్యి ఉంటారు, కష్టమో నష్టమో. చూడండి, ఇవి అన్నమాట చీనీపళ్ళ మొక్కలు, చీనీపళ్ళ తోట అంటే బత్తాయి తోట అన్నమాట. కోనసీమలో చూస్తున్నారా చీనీపళ్ళ తోటని? ఇది ఫైనల్గా మొక్కజొన్న తోటని ఇందాక దూరంలో చూపించాను కదా, ఇప్పుడు దగ్గరగా చూపిస్తాను అనమాట. ఈ ఆకుల్ని ఇక్కడ ఎనుములకి అదే ఫుడ్ కింద వేస్తారండి. మామూలుగా అయితే దాన్ని చొప్ప అంటారనమాట. కానీ ఆ చొప్ప అన్న పదం నలిగి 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 సప్ప అయిపోయింది అనమాట. అదే అత్తయ్య ఏమంటారంటే ఎనుములకి సప్ప తీసుకురావడానికి పోవద్దా అంటారనమాట. సప్ప అంటే చొప్ప, వాటికి ఫుడ్ అనమాట. ఇంకా ఇవి కూడా ఎనుములకి కొంచెం ఫుడ్ కింద వేస్తారండి. మన సైడ్ ఎండుగడ్డ వేస్తారు కదా, ఆ ఎండుగడ్డితో పాటు ఈ చప్ప అంటే చొప్ప కూడా వేస్తారనమాట. ఇంకా తవుడు అవన్నీ కూడా వాటర్లో కలిపి వేస్తారండి. చూడండి మావయ్య ఇంకా అక్కడే కూర్చున్నారు. ఆ కింద పడిపోయిన వాటిలో మంచి మంచి ఫ్రూట్స్ ఉంటే వాటిని కనుక సెపరేట్ చేస్తున్నారనమాట. పిల్లలు తింటారులే అని చెప్పి అవి తీసుకొచ్చారనమాట, పిల్లలకి ఇచ్చారు. మా బుడ్డి దానికి ఒకటి తీసి ఇచ్చాను నేను బత్తాయి.
టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి, నేను కూడా తిన్నాను. సార్ అయితే నేను ఎప్పుడు తినేవాడిని కదా, నాకు వద్దులేబ్బా అని చెప్పి తినలేదనమాట. కన్నయ్య, నేను, అంజు అయితే తిన్నాము. చూడండి వాళ్ళు వేపకాయలు ఎట్లా ఏరుకున్నారు చూడండి. టేస్ట్ చూస్తుందనమాట. టేస్ట్ ఎలా ఉంది నాన్న అంటే ఎమ్మి ఎమ్మి టేస్ట్ అంటుంది. నిజంగానే చాలా స్వీట్గా ఉన్నాయండి. బాబుని కూడా అడిగాను టేస్ట్ ఎలా ఉందన్న అంటే బాగుంది అని చెప్తున్నాడు. లిప్ మూమెంట్ మీకు అర్థమయ్యే ఉంటుంది బాగుందని. ఎమ్మి ఎమ్మి టేస్ట్. ఆ మావయ్య వాళ్ళు ఏమంటే కెమికల్స్ కొంచెం తక్కువ వాడతారనమాట. అవిగోనండి సప్ప కోసుకొచ్చారు మావయ్య. కానీ అత్తయ్య మావయ్య చాలా కష్టజీవులండి. ఉదయాన్నే వెళ్ళి మధ్యాహ్నానికి వచ్చి మళ్ళీ సాయంత్రం వెళ్ళి చాలా కష్టపడతారనమాట. చూసిన వాళ్ళు అనుకోవచ్చు మీ అత్తయ్య మావయ్య ఎంత కష్టపడుతుంటే నువ్వు కూర్చొని వీడియో తీసుకుంటున్నావా, హెల్ప్ చేయొచ్చు కదా అని అనుకోవచ్చు. లేదండి, ఆ పొలంలో ఎక్కడ ఏముందో కూడా నాకు తెలియదు. ఒక చోటుకు వెళ్ళాను అనుకో వచ్చే దారి కూడా నాకు తెలియదండి. అందుకే అత్తయ్య అంటారు మీరేం రావద్దులే, మీరు ఇక్కడే కూర్చోండి అంటారు. ఎందుకంటే రోజే వెళ్ళే వాళ్ళకి అప్పుడప్పుడు వెళ్ళే వాళ్ళకి తేడా ఉంటుంది కదా. అవి పర్టికులర్గా ప్లేస్ అనేది వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఆ సప్ప ఎక్కడ కొయ్యాలి, ఏ మొక్కకి ఏం చేయాలనేది వాళ్ళకే తెలుస్తుంది కాబట్టి నేను ఇంటర్ఫియర్ కాను. ఇంట్లో అయితే హెల్ప్ చేస్తాను. చూడండి ఎన్ని ఫ్రూట్స్ మావయ్య పైకి తీసుకొచ్చారో. మిగిలినవన్నీ పాడైపోయాయండి, చాలా నష్టం కదా. చూడండి ఎన్ని ఫ్రూట్స్ కింద పడిపోయాయో. అత్తయ్య ఇంకా చిన్న చిన్నవి అది గేదెల కోసమని కోస్తున్నారండి ఆకులు. ఇంకా ఇంట్లో వండుకోవటానికి ఇంకా ఆకుకూరలు కూడా ఏవో చెప్తారండి అత్తయ్య, నాకైతే సరిగ్గా గుర్తుండదు. అది కొయిటాకంట ఇంకా ఏంటేంటో చెప్తారు. ఆ ఆకులు పేర్లు కూడా వెరైటీగా ఉంటాయి. సో ఫైనల్గా అయితే మా జర్నీ అయిపోయిందండి. ఇంక ఇంటికి వచ్చేస్తాను అనమాట. కింద పడిన బత్తాకాయలు, అదే చీనీ పళ్ళు, ఆవులకి గేదెలకేమో సప్ప తీసుకొని మేము ఇంకైతే రిటర్న్ జర్నీ బయలుదేరామన్నమాట ఇంటికి. సో చీనీ పళ్ళ తోట చూశారు కదండి, మీకు ఎలా అనిపించింది రాయలసీమలో చీనీ పళ్ళ తోట? అక్కడ చూడండి కొత్తగా వాటర్ వస్తుందన్నమాట కొంచెం కొంచెం. ఈ వీళ్ళకి ఏమంటే ఎప్పుడు ఎక్కువ వాటర్ అనేది చూడరు కదండి, మనకులాగా గోదావరి కానీ కాలువలు కానీ ఉండవు కదా. ఇక్కడ కొంచెం వాటర్ వచ్చినా కూడా రైతుకి చాలా సంతోషం అనమాట. అందుకే పర్టికులర్గా మావయ్య ట్రాక్టర్ ఆపి మరీ చూపించారు. ఇందాక చెప్పాను కదా ఆ గోడలు అంటే పొలాలకి కొంచెం కంచె లాంటిది అనమాట.
చూడండి పైన కొండలు ఎంత అందంగా ఉన్నాయో కదా. ఈ చెట్లన్నీ చూడండి, పక్కన ప్రొటెక్షన్ అనమాట, యానిమల్స్ ఏమీ రాకుండా. ఈ పొలం అయితే చిన్న పొలం అనమాట, అంటే పాప పొలం అనమాట. ఇంకా ఇంకా పెద్దది అవ్వలేదు, చిన్ని పాప అనమాట పొలము. ఆహా చూడండి, ఇన్ని చెట్ల మధ్యన కొబ్బరి చెట్లు కనిపించాయి. కొబ్బరి చెట్లు చాలా తక్కువ కనిపిస్తాయండి ఇక్కడ. చూసారా మేకలు ఎంత బాగున్నాయో. ఇక్కడ ఎక్కువ జీవనాధారం ఏంటంటే పంట పొలాలు, గేదెలు, ఇంకా మేకలండి. ఇప్పుడు చూడండి చిన్న చిన్న మొక్కలు వేశారనమాట. ఇప్పుడు ఎదుగుతున్న చిన్న చిన్న పిల్లలు అవి, ఇంకా పెద్ద పిల్లలు అవ్వాలి. గంగమ్మ చెట్టు కూడా వచ్చేసింది అంటే ఇంక ఇల్లు వచ్చేసినట్టే. మాకు ఎప్పుడైనా ఈవినింగ్ టైం బోర్ కొడితే మేము ఈ గంగమ్మ చెట్టు దగ్గరగా వచ్చి టైంపాస్ చేస్తామన్నమాట. ఎనిమల్ షెడ్కి అయితే వచ్చేసాము. ఇంకా ట్రాక్టర్ అయితే షెడ్లో పెట్టేస్తారు మావయ్య. ఫైనల్గా ఇంటికి వచ్చేసాము. ఈ రాయలసీమ చీనీపళ్ల తోట మీకు ఎలా అనిపించిందో చెప్పండి, ముఖ్యంగా కోనసీమ వాళ్ళు. సో ఫైనల్గా అయితే వచ్చేసాం కదా. ఇంకా ఏమంటే ఆ చెప్ప, అదే ఎనుముల కోసం తీసుకొచ్చిన సప్ప తీసి కిందకి వేస్తున్నారనమాట అత్తయ్య. ఎప్పుడైనా మళ్ళీ వర్షం పడితే ఇబ్బంది కదా అని చెప్పేసి దానిపైన కవర్ కప్పేస్తున్నారు. మనమేమో గోను సంచి లేదంటే కవరు ఇంకా ఏదేదో అంటాము, కానీ వీళ్ళేమో పట్ట అంటారు. పట్ట వేసి కప్పి అంటారు, లేదంటే పట్ట వేసి ఎత్తిపెట్టు, ఇంకా కొంచెం పదాలు వెరైటీగా ఉంటాయి అన్నమాట. సో ఇంకా వెళ్ళిపోతున్నామండి ఇంటికి. వాళ్ళు ఇంకా అక్కడ ఏదో సర్దుకుంటున్నారనమాట. ఇంక అక్కడ మనం చేసే పని ఏం లేదు కదా అని చెప్పి ఇంక నేనైతే.